ఆచరించాలి. ఈ రోజున పగలు ఉపవాసం ఉండాలి. నాగపంచమి రోజున చెట్లు నరకటం కానీ, పొలం దున్నటము, గొయ్యలు తవ్వటము కానీ చేయకూడదు. కూరగాయలు తరగటము, పండ్లు కాయలు కొయ్యటము చేయకూడదు. ఈ రోజు మాంసాహారము తినకూడదు. చాకుతో కానీ కత్తితో కానీ కోసిన పళ్ళను తినకూడదు. ఈ రోజున తరిగిన కూరగాయలతో వండిన పదార్థాలు తినకూడదు. ఈ రోజు పొట్లకాయ, గుడ్లు తినకూడదు. ఈ నియమాలను నాగపంచమి రోజు పాటించాలి. నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున నాగులను పూజిస్తారు. వైదిక కాలము నుండి కార్తీక మాసం ఐదవ రోజు పంచమి ఉత్సవాలు జరుపుకునే సాంప్రదాయం దేశమంతా ఉంది. పుట్టలో ఆవుపాలు, వడపప్పు, చలిమిడి, అరటిపండ్లు, కోడిగుడ్లు వేసి నాగదేవతలను పూజిస్తారు. శ్రావణమాసం శుక్లపక్షంలోని పంచమి తిథి నాడు నాగపంచమి పండుగ వస్తుందని శాస్త్రవచనం.